కోవూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అక్రమ వసూళ్లతో అట్టడిగిందని, పర్సంటేజీల ప్రసన్న అనే బిరుదు ఇప్పటిది కాదని, గతంలోనే మీకు ఇచ్చారని, మహిళా శాసనసభ్యురాల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదని ఇందుకూరుపేట మహిళలు కొత్తూరులోని సాయిబాబా గుడి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రసన్నకు వ్యతిరేకంగా ర్యాలీ చేపట్టారు. అనంతరం అక్కడే ఉన్నటువంటి గాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు మెమోరాండం అందజేశారు. ఇప్పటికే రాజకీయంగా గుణపాఠం చెప్పడం జరిగిందని, మహిళలను ఇదే విధంగా అవహేళనగా మాట్లాడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అనంతరం మండలంలోని పలువురు నాయకులు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, పొన్నబోయిన చెంచుకిషోర్ యాదవ్, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దేవిరెడ్డి రవీంద్రారెడ్డి, పుట్టా పద్మ, గుడి హరిరెడ్డి, కైలాసం శ్రీనివాసులరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, భీమవరపు వెంకట కృష్ణారెడ్డి, విజయ్, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగా ఒక ఆడమ్మాయిని అలా అసభ్య పదజాలన చేయకూడదు. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు మీరు, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇట్లా మాట్లాడితే మా అంటే సభ్యులు, మేము కూడా మహిళా సభ్యురాలమే కదా, మహిళలమే కదా. మమ్మల్ని ఆమెని కించపరిచినా మమ్మల్ని కించపరిచినా ఒకటే. అట్లాగా మీరు ఇట్లాంటి మాటలు ఇంక మీదట ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అవినీతి గురించి మాట్లాడాలి, రాజకీయం గురించి మాట్లాడాలి, అంతేగాని ఇలాంటి పదాలు ఎప్పుడు కూడా మాట్లాడకుండా ఉండాలని కోరుకుంటున్నాం.
ఆమె ఎక్కడికి పోతే అక్కడ పెట్టబడలే. అదేంది అది?
తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి పేరుంది. ఆ పేరుని మన ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసి చెడగొడుతున్నాడు.
నువ్వు కొంచెం పొడుగులో కిందకి పెట్టి చూడు.
అంతేకాకుండా ఆది దంపతులు ఆది దంపతులు అని పిలుచుకుంటూ వస్తూ ఈరోజు ఆది దంపతుల్ని కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు శోచనీయమో మినిస్టర్ గారి విజ్ఞప్తికే వదిలేస్తున్నాను.
లోగో కింద పెట్టేశాను, పైకి పెట్టు లోగో.
ప్రసన్న కుమార్ అన్న, నీకు ఒక విన్నపం చేస్తున్నాను.
ఇక్కడ డౌన్ చేయి దిలీప్, కిందకి మొహం కనపడుతుంది.
ఒకప్పుడు పల్లెటూరుల్లో దళిత వాడల్లోనో, గిరిజన వాడల్లోనో, లేదా ఇంకేదన్నా లేబర్ ఏరియాలోనో అనుచితంగా మాట్లాడుతుంటారు.
రైట్.
కానీ ఈరోజు మీ కుటుంబానికి 9 సార్లు ఎమ్మెల్యేలు అయ్యి, మినిస్టర్లు అయ్యి మంచి పేరున్న మీ అలాంటి కుటుంబంలో నువ్వు పుట్టి ఈరోజు నువ్వు అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడడం కడు శోచనీయమైన సంఘటన.
సైడ్ కంటే జరుపుకో, ఇబ్బందిలే. సైడ్ కంటే జరుపుకో. ఇటు చెయ్యి ఇట్లా పెట్టుకో. ఏం కదా, ఇట్లా జరుపుకో అంటున్నా.
ప్రశాంతమ్మ దగ్గర మీరు పనిచేపించుకున్న రోజుల్లో అయితే పాపం ఆమంత మంచిది లేదు, ఆమంత దేవత లేదు అని పొగిడేవు.
అదేం మనకి వాయిస్ రికార్డ్ కాదు కదా.
కానీ ఈరోజు ఆమెని కించపరచడం ఎంతవరకు శోచనీయం. మీరు మీ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోకుంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేదాకా మా మహిళలందరూ ఏకమయ్యి మేము పోరాటం చేస్తాం. లేకుంటే మీకు రాజకీయ సమాధి కట్టేదాకా మేము ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
ప్రసన్న కుమార్ రెడ్డి అంటే నెల్లూరు జిల్లాలో మంచి పేరుండేది. 6 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిచారు మీరు. మీ నోటి నుంచి వచ్చే మాటలు ఆడవాళ్ళని బాగా అనుసరించకుండా మీరు ఎట్లా అంటే అటు మాట్లాడుతున్నారు. మాట్లాడిన దానివల్ల.
మారిన మహిళల పట్ల ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే మనం ఏ యుగంలో ఉన్నామో ఇప్పుడు మనకు కూడా అర్థం కావటంలే. అది మన దురదృష్టం. ఇట్లాంటి నాయకులు ఇంకా ఈ కలియుగంలో కూడా ఉండారు, మహిళల్ని ఇలాగ దూషిస్తున్నారు అంటే అది మనం ఎంతో దురదృష్టం మనకి ఇట్లాంటి నాయకులు ఉండడం. ఇకపోతే మీరు ఒకటే సూటిగా ప్రసన్న కుమార్ రెడ్డికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి చెప్తున్నా, మీరు ఎన్ని వెకిలి వేషాలు వేసినా, మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారిని ఎంత అనగదొక్కాలని చూసినా, ఆమె పాత సామెత ఒకటి ఉంది, ఇంతింతై ఒటుడింతై అని. ఆ విధంగా ఆమె కీర్తి ప్రతిష్టలు పై పైకి వస్తాయే తప్ప ఆమె ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా ఉంటారే తప్ప మీరేదో అనుకొని వెకిలి వేషాలు చేస్తున్నారు. ఆమె కీర్తిని తక్కువ చేద్దాం, అది ఎప్పటికీ జరగదు. మీరు ఎంత ఆమెను అనగదక్కాలని చూస్తే అంత పైకి ఆమె వస్తారు, అంత అభిమానం ఆమె పొంది ఉన్నారు ఆల్రెడీ ఈ 13 నెలల్లోనే. ఈ మీరు చేసే చేష్టాలన్నీ ఎందుకంటే మా ఉనికి 13 నెలల్లోనే మేమందరం కోల్పోయాము. 13 నెలల్లోనే మా ఉనికి కోల్పోయాము. అప్పుడప్పుడు మంచి చేసిగానో చెడు చేసిగానో ఏదో ఒకంగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి, ప్రజలు ఇంకా మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలి అనే ఒక ప్రయత్నం తప్ప మీకు ఒకరికి మంచి చేయాలని ఇది కాదు. మీరు వార్తల్లో నిలవాలంటే ఒక నలుగురికి మంచి చేయండి, వార్తల్లో నిలుస్తారు. నలుగురు చెడు చేసి వార్తల్లో నిలిస్తే అది మీ కీర్తి అనుకుంటున్నారు. కీర్తి కాదు, మీ దిగజారుడుతనం. అది గుర్తు పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. మా ఎమ్మెల్యే గారు వెనక ఈరోజు ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రమే కాదు, మన దేశంలో కూడా ఎంతోమంది దీనికి నిరసన తెలుపుతూ ఈ వ్యాఖ్యలు ఖండిస్తూ మద్దతు ఇచ్చారు. ఇదంతా మీరు మన సోషల్ మీడియాలో మీరు చూసే ఉంటారు. ఇక్కడనైనా బుద్ధి తెచ్చుకొని నలుగురికి మంచి చేసి నలుగురులో నల్లపరెడ్డి కుటుంబం అంటే ఈ ఇంతకు ముందు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఒక మంచి పేరు, ఒక మంచి గౌరవం ఉందో ఆ విధంగా మీరు కూడా గౌరవం తెచ్చుకోండి తప్ప ఇట్లాంటి దురదృష్టమైన నిందలు వేసి ఒకరిని కించపరిచి మీరేదో తెచ్చుకోవాలంటే మాత్రం అది ఇప్పట్లో జరగని పని. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న 6 సార్లు అయ్యారు మీరు, అప్పుడు జరిగిందేమో కానీ ఇక ముందు జరగదు, జరగబోదు. దీన్ని కరాఖండిగా చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి.
ఏదైనా కోవూరులో అవినీతి జరిగింది, ఇసుక ఎత్తేస్తున్నారు, గ్రావెలు ఎత్తేస్తున్నారు, కింద స్థాయిలో అవినీతి జరిగిపోతుంది, మీరు పెట్టిన కోవట్లు అందరూ అవినీతి చేస్తున్నారు, ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ అది వదిలేసి నీ తోబుట్టు అని కూడా చూడకుండా, నువ్వు మాట్లాడితే 60 సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీ, మా నాన్న సమితి ప్రెసిడెంట్, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, మంత్రులు చేసామని చెప్పుకుంటూ ఒక సోదరుని కూడా చూడకుండా మీ తండ్రి చెల్లెలు ఆ ఇంటికి కోడలకు వస్తే అదే ఇంటికి మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కోడలుగా వచ్చారని మాటని మర్చిపోయి, ఉచ్చ నీచాలు మర్చిపోయి ఒక సోదరిని మీరు మాట్లాడిన విధానం చూస్తే ఈరోజు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 151 మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు, వివిధ స్థాయిలో ఉన్న ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ముక్త ఖండంతో ఖండించారంటే అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అంటే కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి దంపతులకున్న బ్రాండు అదిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఏదో ఫోన్లో మమ్మల్ని విచారించారని చెప్పుకున్నారే కానీ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్గా పత్రికా ప్రకటనలో ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అతను మాట్లాడింది కరెక్టు, అతను మీద ఇంటి మీద దాడి చేసిన విషయం ఈ రోజు కూడా ఖండించలేదు మీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఆలోచన చేసుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చేసిన తప్పు అని కూడా మీ అధ్యక్షుడు కూడా గ్రహించున్నాడని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ఎవరైనా సభ్య సమాజం ఇటువంటి ఓట్లను ఖండించాలి. ఇటువంటి రాజకీయ కోణంలో చూడండి, వ్యక్తిగత దోషంలో పోవాకండి. కనీసం సామాన్య కుటుంబాల్లో, చిన్న చిన్న కుటుంబాల్లో, చిన్న చిన్న క్యాస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అక్క చెల్లెలు అన్నల తమ్ముల మీద తగులు వస్తే ఆస్తి తగులు, మా అక్క నా ఆస్తి తినేసిందనో, మా చెల్లెలు నా ఆస్తి తినేసిందనో, ఆ రోజు మా నాయన చూడలేదనో, లేదా మా అమ్మని చూడలేదనో, ఇటువంటి విమర్శలు చూసామే. కానీ ఎంత కరుడు కట్టినా దేశ కూడా ఒక చెల్లెల్ని మీ ఈ విధంగా కించపరిచే మాటలు ఎక్కడ లేవు. నా కుటుంబానికి 60 సంవత్సరాల చరిత్ర ఉందంటున్నావు. నీ చరిత్ర, నీ భాష ఒకసారి తెలుసుకో. నువ్వు నీ చరిత్రని ఆ విధంగా ఒక తోబుట్టు మీద ఆ విధంగా మాట్లాడి నా కుటుంబం గొప్పదనుకుంటే ప్రజలు హర్షిస్తారా? ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నాం.
పోయినప్పుడు మీరేం చేస్తారు, ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు అన్నీ కూడా ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు ఒక మనిషిని మాట్లాడేటప్పుడు ఆమె ఏమనింది, పర్సంటేజీలు ప్రసన్న అనింది, నువ్వు కూడా విమర్శించు. ఏమని విమర్శించాలా, ఏమని విమర్శించాలా? నీ కోవూరు నియోజకవర్గంలో ఆమె పరిపాలనలో ఆమె నియోజకవర్గాన్ని పరిపాలన చేసేటప్పుడు ఆమె ఏదైనా ఆమె కింద ఉండేవాళ్ళు కానీ ఆమె కానీ ఏదైనా పర్సంటేజీలు తీసుకొని, లేదు ఆమె కింద ఉండే పనిచేసేవాళ్ళు కానీ ఏదైనా పర్సంటేజీలు తీసుకుంటే మీ ఆఫీస్కి వస్తున్నాయి, లేదు మీరు తీసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడడం సహజం. మీరు నలుగురిని పెట్టుకొని నియోజకవర్గంలో మీరు మాట్లాడిస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఆమె నలుగురిని పెట్టుకుంటే నువ్వు ఇందుకూరుపేట మండలంలో ఒక్క మండలంలోనే 5 మందిని నలుగురిని పెట్టుకొని నువ్వు రాజకీయం చేసావు. మేమందరం చూసాం. నువ్వు ఒక్క ఇందుకూరుపేట మండలంలో 5 మంది కార్యకర్తల్ని నాయకుల్ని పెట్టుకొని నువ్వు రాజకీయం చేస్తే, ఆమె నియోజకవర్గ స్థాయిలో నలుగురు వ్యక్తులను పెట్టుకొని ఆ నలుగురు వ్యక్తుల ద్వారా సమాచారం స్వీకరిస్తుంది అంతే. వాళ్ళు చెప్పిన శాసనంలాగా ఆమె చేయటంలా ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, నాయకులు కొత్త పాత వాళ్ళు కలిసిమెలిసి పనిచేస్తున్నారా, చేయకపోతే మీ కోఆర్డినేషన్లో వాళ్ళ చేత పని చేయించండి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే నా దగ్గరికి తీసుకురండి, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ఏదో చేయాల్సిన ఇబ్బంది లేకుండా చేస్తామనే చెప్తున్నారు. కానీ మీ మాదిరిగా కలెక్షన్ల కోసం ఒకరికి తెలియకుండా ఒకరికి నలుగురిని, ఒకరిని కాదు మండలానికి నలుగురిని పెట్టుకొని మీరు కలెక్షన్లు ఏ విధంగా దండారో, ఇక్కడ కూర్చో ఉండే లేఅవుట్కి ఎంత డబ్బులు వచ్చినాయో, ఈ లేఅవుట్ మీద మీరు కోవిడ్ సమయంలో మండల ఆఫీస్ ఎదురుగా వచ్చి ఈ లేఅవుట్ కోసం మీరు ఎంత ఎంపర్లాడారో, ఈ లేఅవుట్ నాకు తెలియకుండానే ఏ వేశారు అని చెప్పి మీరు ఏమేమి చెప్పారో, ఎక్కడెక్కడ ఎకరాకి ఎంతెంత దండారో అందరికీ తెలుసు. నువ్వేమి సత్యహరిశ్చంద్రుడు కాదు. దాని మీద ఆమె మాట్లాడింది. ఆమె మాట్లాడినప్పుడు నువ్వు దానికి తగ్గట్టు ఇక్కడ జరిగే విషయాలు ఏమైనా ఉంటే నువ్వు స్పందించాల.
ముఖ్యంగా మొన్న మాజీ ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారిని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా తప్పు. ఏదన్నా ఉంటే రాజకీయంగా చూడాలా, రాజకీయంగా చూడకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల దానికి సంఘీభావంగా ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందులో ఈ అందరూ అన్ని బీజేపీ, టీడీపీ, జనసేన అన్ని కూటమి అందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేసి అందరికీ వచ్చిన దానికి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యల్ని నిరసిస్తూ ఈ యొక్క మహిళా లోకం అపూర్వమైన అధిక సంఖ్యలో మహిళలందరూ కూడా నిరసన కార్యక్రమం జరపడం తెలిసింది కార్యక్రమమే. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు నా తెలుగింటి ఆడబడుసులు, నా తెలుగింటి ఆడబడుసులు అని చెప్పని పెద్ద నినాదంతో ముందుకు వచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆ యొక్క పిలుపునందుకొని ఇక్కడ పోరాటాలకైనా ఉద్యమాలకైనా పురుడు పోసుకున్న గడ్డ ఏదైనా ఉందంటే సమైక్య ఆంధ్రాలో అది సింహపూరి గడ్డ. ఆ సింహపూరి గడ్డలో ప్రతిధ్వనించింది సారా ఉద్యమంలో పేరుగాంచినటువంటి మహిళ.
ఆ మహిళ పేరు మీ అందరికి కూడా తెలుసు. ఆ ఉద్యమం సమైక్య ఆంధ్రానే అతలాకుతలం చేసింది. అటువంటి గౌరవప్రదమైనటువంటి ఈ సింహపురి గడ్డ మీద ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గం క్యాన్సర్ రహితం కావాలని, నిరుద్యోగ రహితం కావాలని, నిరుపేదలుగా రహితులయ్యి అందరూ పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆ రోజు రామారావు గారి స్ఫూర్తిని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఫాలో అవుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తున్నారో ఆ విధమైనటువంటి సంకల్పంతో, ఆ విధమైనటువంటి దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధన మేరకు ఈ కోవూరు నియోజకవర్గంలో ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అహర్నిశలు ఆమె ఏం చేస్తుంది ప్రజాసేవ, ఆమె ఇంటికి పోవాలంటే 4 గేట్లు ఉంటాయి, 10 గేట్లు ఉంటాయి అని శత విధాల ఆమెను ఓడించేదానికి ప్రయత్నం చేశారు ఈ వైకాపా నాయకులు, ఈ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఇందుకూరుపేట మండలం దద్దరిల్లేలా మహిళా లోకం అంతా కదలి వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, తోటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా 7వ తేదీ లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు నెల్లూరు జిల్లా పర్యటనకు రావడం, ఆ పర్యటన సూపర్ సక్సెస్ కావడం, అందులో ముఖ్య భూమిక పోషించినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు రావడం జరిగింది. ఈ వైసీపీ అనేది ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్లో పెట్టింది పేరు. ఈ పేరుని ఎలా పాడు చేయాలి, వీళ్ళకి వచ్చిన పేరు అనేది అవకాశవాదంగా తీసుకొని కోవూరు నియోజకవర్గంలో చేపట్టినటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక నెల్లూరు జిల్లానే కాదు, కోవూరు కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం మొత్తం కూడా దుమారం రేపేటటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను ఎప్పుడు కూడా స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుద్దో, ఎక్కడైతే పూజించబడుద్దో అక్కడ ఎప్పుడు కూడా అన్నీ కూడా తొలతోగుతాయి. ప్రతి ఒక్కటి కూడా స్త్రీని గౌరవించి స్త్రీయే ఆధారం అని చెప్పి ఎవరు కూడా మనం పురాణాలు కూడా చెప్పుకుంటూ పోతూ ఉంటాం. కానీ స్త్రీ ఎక్కడైతే కన్నీటి బుట్టు రాలుస్తుందో అక్కడ సర్వనాశనం, వినాశకాల విపరీత బుద్ధి అంటారు కదా, అటువంటి బుద్ధి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డికి తగలబడి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, స్త్రీని అటువంటి మహిళామూర్తి చేత కన్నీరు పెట్టడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇదివరకు కూడా ప్రశాంత్ రెడ్డి గారు ఎలక్షన్లోకి రావడం, అడుగు పెట్టగానే వాళ్ళ తమ్ముడి చేత ఒక ఆడియో రిలీజ్ చేయించడం, ఆడియో మళ్ళీ వాళ్ళనే భ్రష్టు పట్టించి అన్నదమ్ములిద్దరు కూడా చెప్పుతో కాకుండా ఓటుతో గుద్ది 54,583 ఓట్లకు పైచీలుగా రావడం ఆ రోజే తెలిసిందనమాట. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డికి ఇది పరిపాటి అయిపోయింది. పండిత పుత్ర పరమసుంట అంటారనమాట. అంటే పండితుడు గొప్పడైనా కూడా పుత్రుడు సుంట అవతారం ఎత్తాడు. అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గొప్ప వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్కు ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశాడు. ఏ రోజు కూడా చిన్న మకిలు కూడా అంటించుకోలేదు. కానీ ఆయన కడుపున చెడబుట్టిన వ్యక్తి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. యథా రాజా తథా ప్రజ అంటారు అనమాట. ఎందుకంటే రాజు ఎలా ఉంటే వీళ్ళ కింద మంత్రులు కూడా అలాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లి గౌరవాధ్యక్ష పదవి నుంచి దించేయడం, చెల్లి పసుపు చీర కట్టుకుందని చెప్పి వాళ్ళ కార్యకర్తల చేతే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేయించడం జరిగింది. ఈమె వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతను కూడా ఆస్తి రాపించుకోవడానికి చంపిందని చెప్పి తెలియజేయడం జరిగింది అప్పట్లో. కానీ చావుకు ముందే ఆస్తి రాసేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ నాలుగు గరుచుకోవడం జరిగింది. గతంలో వాళ్ళ తమ్ముని చేత మాట్లాడించి మళ్ళీ అతన్ని దగ్గర చేర్చుకొని ఈరోజు ఆయన పొగిడే విధంగా చేసుకున్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరిని మోడువారిన కోవూరు నియోజకవర్గానికి తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి లక్షణం లాగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు రావడం జరిగింది. అవినీతి రహిత, వివాద రహిత, నిరుద్యోగ రహిత, క్యాన్సర్ రహిత క్లీన్ కోవూరే లక్ష్యంగా ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతుంది మన కోవూరు నియోజకవర్గానికి. తండ్రి లాంటి రక్షణ, ఏదైనా నిధులు కావాలంటే ఎంపీ కోటాలో తీసుకురావడం పెద్ద పనిచేయడం జరుగుతుంది.